అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం శుష్క పాండిత్యం అసారం, భక్తియే సారం. దీని గురించి శ్రీరామకృష్ణుల వారి మాటల్లో ఇలా చెప్పడం జరుగుతుంది. కేవలం పాండిత్యంలో ఏమీ లేదు. భగవంతుని గురించి తెలుసుకునే లేదా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే సాధనలు కొనసాగటానికే పుస్తక పఠనం. భగవంతుని గురించి తెలుసుకునే లేదా ఆత్మ సాక్షాత్కారం పొందే సాధనల కోసమే, సో ఆ సాధనలు చేయడం కోసమే పుస్తక పఠనం అనేది అవసరం. సో అంతకు మించి ఈ పుస్తక పఠనం అనేది అవసరం లేదు అని చెప్పడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ప్రాథమిక దశలో పుస్తక పఠనం అనేది అవసరం. ఆ తరువాత సాధనలు చేయాలి. సాధన చేయడమే ఈ పుస్తక పఠనం అనేది అంత ఆ ప్రాధాన్యత ఉండదు ఉండగా ఉండగా. అలానే శ్రీరామకృష్ణుల వారు ఎలా చెప్పడం జరిగింది, ఆయన ఒక కథ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎలా చెప్తున్నారు, శ్రీ చైతన్యులు తన దక్షిణ దేశ తీర్థాటనంలో ఒక చోట భగవద్గీత చదువుతున్న ఒక వ్యక్తిని చూశారు. దగ్గరలోనే మరో వ్యక్తి కూర్చుని గీత వింటూ విలపిస్తున్నాడు. అతను ఏకధారగా కన్నీళ్లు స్రవిస్తున్నాడు. శ్రీకృష్ణులు గీతను ఆలకిస్తూ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నీకు ఇదంతా అర్థమవుతుందా అని అడిగారు. అందుకు అతడు, స్వామి, ఈ శ్లోకాల్లో ఒక్క మాట కూడా అర్థం కావట్లేదన్నాడు. అలా అయితే నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చైతన్యులు అడిగారు. అందుకు ఆ వ్యక్తి ఎలా బదులిచ్చాడు, స్వామి, నా ముందు అర్జునుడు రథాన్ని చూస్తున్నాను. శ్రీకృష్ణుడు అర్జునుడు రథంలో కూర్చుని మాట్లాడుకోవడం చూస్తున్నాను. ఇది చూసి కన్నీళ్లు స్రవిస్తున్నానని ఆ వ్యక్తి చైతన్య మహాప్రభుల వారికి సెలవు ఇవ్వడం జరిగింది. మరి మీరు ఇక్కడ చూసుకుంటే ఒక వ్యక్తి, మీరు కనుక చూసుకుంటే ఒక వ్యక్తి ఆ పుస్తకంలో ఉన్న శ్లోకాలను చదువుతున్నాడు. అంటే అర్థం అతను ఆ పుస్తకాన్ని, ఆ పుస్తకంలో ఉన్న శ్లోకాలని మాత్రమే చూస్తున్నాడు. మరి అది వింటున్న వ్యక్తి, ఆ భగవద్గీత పఠనం వింటున్న వ్యక్తి ఆ శ్లోకాలు అర్థం కాకపోయినా అతని ఎదుట భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుని అతని ఎదుట అతని భగవంతుణ్ణి చూస్తున్నాడు. ఆ రథంలో శ్రీకృష్ణుణ్ణి అర్జునుణ్ణి చూడడం జరుగుతుంది. మరి ఈ పుస్తక పఠనం నేర్చిన ఇతనికి, కనీసం చదువురాని ఇతనికి, మరి చదువురాని ఇతనికి దేవుణ్ణి చూడగలిగితే చదువుకున్న అతను కేవలం అక్షరాలని పుస్తకాలని మాత్రమే చూస్తున్నాడు. మరి అదే శుష్క పాండిత్యం అంటే. మరి అతను పాండిత్యం గ్రహించాడు, కానీ అతను దేవుణ్ణి చూడలేకపోతున్నాడు. ఆ పుస్తకాన్ని, ఆ శ్లోకాలని మాత్రమే చూడగలుగుతున్నాడు. మరి ఇతను ఏమీ చదువుకోకపోయినా దేవుణ్ణి చూడగలుగుతున్నాడు. చూసారా? ఇదే భక్తియే సారం, పాండిత్యం శుష్కం. ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.